అసలు అక్కా చెల్లెల బాండింగ్ అంటే మన ఆరు బాగీదే అనమాట. సూపర్‌గా ఉంటది. అసలు ఏం జరిగిందైతే చూద్దామనమాట. ఇంక బాగీ అయితే పాలు కాగపెడతదనమాట. వెంటనే గట్టిగా కేకలేస్తదనమాట. ఇంక అమరు, రాతోడు అలాగే మనోహరి అందరు వంటగదిలోకి వస్తారనమాట. ఇంకా ఏంటి గుప్తా గారు నా చెల్లెలు అరిసింది చూద్దాం పదండి అనేసి మన గుప్తా గారు అలాగే ఆరు కూడా ఇంట్లోకి వస్తారనమాట. ఏంటి బాగి అంతలా అరిచావు అనేసి అమర్ అంటాడనమాట. ఇంకా బాగి భయపడుతూ అమర్ని హక్ చేసుకునిద్దనమాట. ఏవండి పాలండి అక్కడ అనేసి ఇంకా బాగి చెప్పగానే అమర్ కూడా చూస్తాడనమాట. ఏంటి పాలు ఎంత ఎర్రగా మారిపోయాయి అనేసి అమర్ అడుగుతూ ఉంటాడనమాట. సార్ పాలల్లో ఏదన్నా కెమికల్ కలిసి ఉంటుంది సార్ అనేసి ఇంకా రాతోడు అంటాడనమాట. కెమికల్ లేదు ఏమీ లేదు, ఇది అపశకునం అమర్. అసలు ఆరు అస్థికలు ఇంట్లోనే ఉన్నాయి కదా, ఆ అస్థికల్ని మనం వెంటనే గంగలో కలపాలి, లేకపోతే ఇలాంటి అపశకునాలే ఎదురవుతాయి అనేసి మనోహరి అనిద్దనమాట. ఏంటి మనోహరి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అయినా కానీ బాగి పాలు ఎవరు తీసుకొచ్చారు అనేసి అమర్ అడుగుతాడనమాట. రోజు తెచ్చే ఆయనే తెచ్చాడండి అనేసి ఇంకా బాగి చెప్పిద్దనమాట. అమర్ అసలు చనిపోయిన వాళ్ళ అవశేషాలు గాల్లోనూ నీటిలోనూ కలిసిపోవాలి, అంతేకాని ఇలా ఇంట్లో ఉంచుకోకూడదు అనేసి ఇంకా మనోహరి అనిద్దనమాట. మనోహరి గారు మీరు ఏది పడితే అది మాట్లాడద్దు అనేసి బాగి అనిద్దనమాట. సార్ ఇది ఖచ్చితంగా ఏదో కెమికలే సార్ అనేసి ఇంకా రాతోడు మళ్ళీ కూడా చెప్తూ ఉంటాడనమాట. అమర్ నేను చెప్పాల్సిందైతే చెప్పాను అమర్, అసలు ఇంకా పిల్లలకి ఏదన్నా అయితే మనం అస్సలు తట్టుకోలేము, అంతా ఆస్తికల వల్లే జరుగుతుంది అనేసి ఇంకా మనోహరి అయితే చెప్పిద్దనమాట. ఇంకా బాగి నువ్వు వెంటనే ఆ గిన్నె క్లీన్ చేసుకో అనేసి అమర్ అంటాడనమాట. అయినా కానీ మనోహరి గారు అసలు ఆ ఆస్తికల వల్లే ఇలా జరిగిందని మీరు ఏమైనా ప్రూఫ్ చూపించగలరా అనేసి బాగి అనిద్దనమాట. ప్రూఫులు గీఫులు నా దగ్గర లేవు బాగి, ఇప్పుడు నేను చూపించలేను. అయినా కానీ ఈ పాలు నువ్వు పిల్లలకే కదా తర్వాత ఇచ్చేది, అదే పిల్లలు తాగితే ఏదన్నా అయ్యి ఉంటే ఏంటి సంగతి, ఇంతకన్నా నేనేం చెప్పలేను అనేసి మనోహరి అయితే వెళ్ళిపోయిద్ది అనమాట. ఏంటి గుప్తా గారు అసలు ఈ మనోహరినే ఏదో చేసుంటుంది, మళ్ళీ పిల్లలకన్నా ఏదన్నా అయిద్దేమోనని ఎంత నటిస్తుందో చూడండి ఆయన దగ్గర అనేసి ఇంకా ఆరు అనిద్దనమాట. అవును బాలిక అంతా ఇది ఆ మనోహరి పని అనేసి గుప్తా గారు అంటారనమాట. ఇంకా నెక్స్ట్ అయితే అమరు రాతోడు అందరు వెళ్ళిపోతారనమాట. బాగి గిన్నె క్లీన్ చేసుకుంటుంది అనమాట. ఇంకా మన బాగి అయితే లాన్లోకి వచ్చి ఆరు కోసం అయితే అక్క అక్క అని పిలుస్తూ ఉంటుందన్నమాట. అప్పుడు మన ఆరు అయితే ఏంటి నా చెల్లి పిలుస్తుంది అనేసి పరిగెత్తుకుంటూ మన బాగి దగ్గరకు వస్తుందన్నమాట. ఆ సీన్ భలే ఉంటుందన్నమాట. వాళ్ళ అక్క చెల్లెలు ఇద్దరు పరిగెత్తుకుంటూ ఒకరినొకరు చూసుకుంటూ మాట్లాడుకునేదైతే, ఎక్కడికి వెళ్ళిపోయావు అక్క నువ్వు అనేసి బాగి అనిద్దనమాట. నేను అలా బయటికి వెళ్ళానులే చెల్లి అనేసి ఇంకా ఆరు అనిద్దనమాట. అక్క నువ్వు వెళ్ళినప్పుడు ఏం జరిగిందో తెలుసా, ఇంట్లో పాలన్నీ ఎర్రగా మారిపోయాయి అనేసి ఇంకా మన బాగి అయితే జరిగింది చెప్పిద్దనమాట. అవును ఇది ఖచ్చితంగా మనోహరి పనే అయి ఉంటుంది చెల్లి అనేసి ఇంకా మన ఆరు అనిద్దనమాట. అసలు తను ఏం చేసినా పాపం లేదక్క, చంపేయాలి దాన్ని అనేసి ఇంకా మన భాగి అనిద్దనమాట. అవును, అది నరకానికి వస్తుంది కదా, అప్పుడు నేను దాని సంగతి చూసుకుంటానులే అనేసి ఇంకా మన ఆరు అనిద్దనమాట. అప్పుడు ఇద్దరు షాక్ అయ్యి ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారనమాట. అక్క నేను ఒకటి చెప్పాలి అనేసి భాగి, అవును చెల్లి నేను ఒకటి చెప్పాలి అనేసి ఇంకా ఆరు అనుకుంటూ ఉంటారనమాట. అయినా కానీ భాగి అసలు నేను నీకు కనిపిస్తున్నానని మా ఆయనకి పిల్లలకి ఎందుకు చెప్పలేదు అనేసి ఆరు అనిద్దనమాట. నేను మళ్ళీ చెప్తానులే అక్క ఎందుకు చెప్పలేదు అనేసి భాగి అనిద్దనమాట. అయినా కానీ అక్క నువ్వు నాకే ఎందుకు కనిపిస్తున్నావు అనేసి మిస్ అమ్మ అనిద్దనమాట. ఎందుకు కనిపిస్తున్నానో నీకే నేను తర్వాత చెప్తానులే అనేసి ఆరు కూడా అనిద్దనమాట. సరే అక్క ఇద్దరం మళ్ళీ చెప్పుకుందాం ఓకేనా, ఇది ఒప్పందం అనేసి ఇంకా భాగి అనిద్దనమాట. ఆహా వీళ్ళిద్దరి బంధం చూస్తుంటే ఎంత బాగుందో అనేసి గుప్తా గారు అంటారనమాట. అయినా కానీ అక్క ఆ మనోహరి అయితే త్వరగా నీ అస్థికల్ని గంగలో కలిపేసి పైకి పంపించాలనుకుంటుంది నిన్ను అనేసి భాగి అనిద్దనమాట. అది జరుగు అది అనుకుంటే ఏమీ జరగదులే చెల్లి, నేను అనుకుంటే జరుగుతులే అనేసి ఆరు అనిద్దనమాట. నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దక్క, మా దగ్గరే ఉండక్క, ఇక్కడే ఉండక్క అనేసి బాధతో అయితే ఆ భాగి చెప్తుందనమాట. అయ్యో భాగి నేను పైకి వెళ్ళిపోతేనే కదా మళ్ళీ పుట్టి మీ దగ్గర ఉండేది అనేసి ఇంకా మన ఆరు చెప్పిద్దనమాట. అవునవునక్క నిజమే అనేసి ఇంకా భాగి అనిద్దనమాట. అయినా కానీ నేను లేకపోతే ఏమి, నేను ఇచ్చిన తాళి అలాగే నా భర్త నీకే ఇచ్చాను కదా, హ్యాపీగా ఉండు అనేసి ఆరు అనిద్దనమాట. నీ పెళ్లి చేసింది కూడా నేనే కదా భాగి, అసలు నీలో దూరిపోయి నేనే మా ఆయనకి నీకు పెళ్ళయ్యేలాగా చేశాను, ఇంకా మనోహరి అయితే మా ఆయన్ని పెళ్లి చేసుకోకుండా ఆపగలిగాను అనేసి ఇంకా మన ఆరు చెప్పిద్దనమాట. నువ్వు నాలో దూరావక్క, ఇంకా ఎవరెవరిలో దూరావక్క అనేసి ఇంకా భాగి అనిద్దనమాట. ఇంకా నేను చిత్రలో దూరా, అంజులో దూరా, అమ్ములో దూరా, మనోహర్లో దూరా, అందరిలో దూరానని ఇంకా ఆరు చెప్పిద్దనమాట. ఇంకేమి ఇంటిల్లి పాదులు దూరానని చెప్పు పాలిక అనేసి గుప్తా గారు అంటారనమాట. మీరు ఊరుకోండి గుప్తా గారు అనేసి పక్కనైతే ఆరు అనిద్దనమాట. ఇంకా అక్కడికైతే అంజు అయితే పిల్లలందరినీ వేసుకొని వస్తనమాట. ఏంటి మిస్సమ్మ నువ్వు మా అమ్మ ఆత్మతోనే కదా మాట్లాడేది, నిజం చెప్పు అనేసి అంజు అనిద్దనమాట. లేదంజు అనేసి ఇంకా భాగి అనిద్దనమాట. అమ్మ నువ్వు ఇక్కడే ఉన్నావా, మాకు కనిపించమ్మా అనేసి అంజు బాధతో అనిద్దనమాట. నెక్స్ట్ ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.